శ్రావణ మాసంలో నాలుగు శ్రావణ శుక్రవారాలు ఎంతో విశేషమైనవి. ఈ నాలుగు శ్రావణ శుక్రవారాలు ఏ వారమైనా సరే మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చండి. అందులో నాలుగవ శ్రావణ శుక్రవారం వేళ మా పిన్ని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటుంది. మా పిన్ని చేసుకున్నటువంటి వరలక్ష్మి వ్రత పూజతో పాటుగా నేను నాలుగవ శ్రావణ శుక్రవారం వేళ పూజ ఎలా చేసుకున్న విషయాన్ని ఒక చిన్న వ్లాగ్ ద్వారా మీ అందరికీ షేర్ చేయబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జీవితంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. అందులో వరలక్ష్మి వ్రతం రోజున మా అత్తగారు చీర ఆర్డర్ పెట్టుకుంటే పూజా సమయానికి చీర అయితే అందలేదండి. అయినా సరే మేమేం డిసప్పాయింట్ అవ్వలేదు. అత్తయ్య గారు జాకెట్ ముక్క తాంబూలం అమ్మవారు సమర్పించారు. అలాగే పూజలో నేను కొనుక్కున్నట్టు చీర అయితే పెట్టాను. ఇక మా అత్తగారు అయితే నాలుగో శ్రావణ శుక్రవారం వేళ శ్రావణ మాసంలో అమ్మవారికి అయితే ఈ చీర అనేది పెట్టుకుందాం అనుకున్నారు. పర్పుల్ అండ్ ఎల్లో కలర్ బార్డర్తో ఈ శారీ అనేది చాలా బాగుంది కదూ. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టి తెప్పించాము. మీరు ఎవరికైనా ఈ శారీ కనుక నచ్చినట్లయితే వీరి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. నాలుగవ శ్రావణ శుక్రవారం వేళ అష్టదీపాలతో అష్టలక్ష్మి పూజ ఎలా చేయాలనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు అష్టదీపాలు వెలిగించడం కుదరనట్లయితే ఇలా ఎనిమిది ఒత్తులను ఒక ఒత్తుగా చేస్తూ అమ్మవారికి ఉప్పు దీపాన్ని వెలిగించండి అని చెప్పాను. మీకు చెప్పడమే కాదండి, నేను కూడా అలానే వెలిగిస్తున్నాను. ఈ ఇంట్లో పొద్దున్న ఉదయమే పూజ చేసుకుని వెంటనే పిన్ని దగ్గరికి అయితే వెళ్ళవలసి ఉంది. అందుకని ఉదయాన్నే పూజాది కార్యక్రమాన్ని ముగిస్తున్నామండి. అందుకే సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పరచలేదనమాట. దేవుని మందిరంలో పూజ చేసుకుంటున్నాము. అత్తయ్య గారు నేను ఇద్దరం కూడా రెడీ అయిపోయాము. ముందుగా అమ్మవారికి అయితే నేను దీపారాధన చేశాను. అలాగే అష్టలక్ష్మి స్తోత్రము, కనకధార స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకున్నానండి. ఉప్పు దీపాన్ని వెలిగించాను, నిత్య దీపారాధన వెలిగించాను. అత్తయ్య గారు వచ్చి చీర అలాగే అమ్మవారికి గాజులు తాంబూలంతో సమర్పించి నమస్కరించుకున్నారు. మా అత్తయ్య గారు కట్టుకున్నటువంటి శారీ కూడా మీషోలోనే తీసుకున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ ఉంది. అత్తయ్య గారు కట్టుకుంటే చాలా బాగుంది. ఇక అమ్మవారికి అయితే దీపదీప నైవేద్యాలను సమర్పించాము. ఈరోజు పరమన్నం వండారండి అత్తయ్య గారు. చాలా సింపుల్గా ఈ రోజున నాలుగో శ్రావణ శుక్రవారం వేళ అమ్మవారికి అయితే నమస్కరించుకుని పూజలు అవి చేసుకున్నాము. ఇక నేను తొమ్మిది గంటలకైతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. పిన్ని వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది కదా. ఇంటి పెరట్లో చాలా పువ్వులు ఉన్నప్పటికీ కూడా మందార పువ్వులు అమ్మవారికి అలంకరణ చేస్తే ఎంత అందంగా కనిపిస్తాయోనండి పటాలన్నీ కూడా. ఎన్ని పూలు పెట్టినా కూడా నాకు మందార పూలు పెడితే నిండుగా ఉంది అని అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? టీవీ ఆన్ చేసి ఉంచానండి. ఉదయం ఎనిమిదిన్నర సమయానికైతే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలని ప్రతి వారం కూడా భక్తి టీవీలో వస్తుంది. నేను ప్రతి వారం కూడా నాలుగు వారాలు కూడా చక్కగా చూశానండి. చూస్తుంటేనే కనుల పండుగగా జరుగుతున్నటువంటి వైభవోపేతంగా వరలక్ష్మి వ్రతం అయితే నేను పూర్తిగా వింటూ కూడా పూజ చేసుకుంటూ ఉంటాను. చాలా బాగా అనిపిస్తుందండి. అమ్మవారు చూసారు, గాజులతో అలంకరణ చేశారు. భక్తి టీవీలో అలా వరలక్ష్మి వ్రతాన్ని చూస్తూ నేను పూజా కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకోవడం, అలాగే పూజను చేసుకోవటం ఇలా నాలుగు వారాలకి ఇలానే జరుగుతుందండి.
అత్తయ్య గారు చీర జాకెట్ తాంబూలం పెట్టుకుంటే నేను మామూలుగా రెండు తమలపాకులు, అరటిపళ్ళు, గాజులు, అలాగే పసుపు కుంకుమ వక్క ఇవన్నీ కూడా ప్రతి వారము సమర్పిస్తుంటాను అమ్మవారికి. మా పిన్ని అంటే మా అమ్మ వాళ్ళ చిన్న చెల్లెలండి. మేము బుజ్జమ్మ అని పిలుస్తాము. జ్యోతి మా పిన్ని పేరు. ఒక పదిహేను ఇరవై ఏళ్ల క్రితం అయితే ఆడపిల్లల్ని బుజ్జమ్మ, చిట్టి అని పిలుస్తూ ఉండేవారు కదండి. అలాగే మా పిన్నిని బుజ్జి అని పిలిచేవారు అనమాట. ఇదిగోండి మా బుజ్జమ్మ చక్కగా పూజకి అన్నీ సిద్ధం చేసుకుంది. పిండి వంటలన్నీ వండేసింది, పూజకి అన్నీ సిద్ధం చేసుకుంది. నేను వెళ్ళి వ్రత కథ చదవటం, పుస్తకం చదవడం లాంటివి చేశాను అంతే. మిగతావన్నీ కూడా పిన్ని సిద్ధం చేసుకుందండి. మీలో ఎంతమందికి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజున పూజ చేయడం కుదరలేదనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకు అంటే అందరికీ కూడా అన్ని వేళలా అదే సమయాన్ని పూజ చేయడం కుదరదు కదా. మీలో ఎంతమంది మరుసటి వారంలో అంటే మూడో వారంలో, నాలుగో వారంలో పూజ చేసుకున్న విషయం కూడా కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. మా పిన్ని వాళ్ళకి సపరేట్గా పూజా గది ఉందండి. అయినప్పటికీ కూడా వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం కదా అని సపరేట్గా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసింది పూజా గదిలోని. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారి పటం, ఆ తర్వాత కలిసం, మామిడి మండలతో అలంకరణ, పువ్వులతో అలంకరణ చేసిందండి. చక్కగా అలంకరణ చేసుకుంది. అమ్మవారికి తాంబూలం, అదేవిధంగా శనగలు, పానకం, చలిమిడి, వడపప్పు ఇవన్నీ కూడా పూజలు పెట్టుకుంది. ఇంకా నిత్య దీపారాధన ముందుగానే చేసింది. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసి వండినటువంటి నైవేద్యాలన్నీ కూడా సమర్పించి, అలాగే చీర, జాకెట్టు, తాంబూలము అమ్మవారికి చూపించి వ్రత కథ అంతా కూడా చదువుకునేటప్పటికి ముత్తైదు తాంబూలం తీసుకోవడం కోసం వచ్చారండి. వారందరూ కూడా కలిసి అమ్మవారికి మంగళహారతి పాటను కూడా పాడుతున్నారు.
నీరాజనం యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం బంగారు నీరాజ.
పిన్ని చక్కగా మంగళహారతులు అవి ఇచ్చిందండి. వచ్చిన ముత్తైదులు కూడా చక్కగా పాడారు. ఈ విధంగా అయితే పిన్ని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంది. మా పిన్ని చేసుకున్నట్టు వరలక్ష్మి వ్రతం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. చూడండి ఎంత కళగా అందంగా అలంకరణ చేసిందో. లక్ష్మీదేవి అమ్మవారు అలంకార ప్రియురాలండి. అందుకని అమ్మవారికి ఉన్నంతలోనే నిండుగా అలంకరణ చేసి పూజలు అవి చేస్తూ ఉంటాం కదా. అలాగే పూజానంతరము ఐదుగురు ముత్తైదులు ఎంతమందికైనా ముత్తైదులకు తాంబూలం ఇవ్వవచ్చండి. ఒక్కరికైనా తాంబూలం ఇవ్వవచ్చు. పిన్ని ఐదుగురికైతే తాంబూలం ఇస్తుంది. ముత్తైదు తాంబూలానికి కావాల్సినవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకుంది. జాకెట్టు, తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, శనగలు ఇవన్నీ కూడా. అలాగే వారికి వచ్చిన వారందరికీ కూడా అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలన్నీ ఇద్దామని చెప్పి ప్రసాదాలన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకుంది. అలాగే పూజలో తోర పూజ కూడా చేసామండి. అలాగే పిన్ని తోరం కట్టుకుంది. ఒక తోరాన్ని అయితే ఒక ముత్తైదుకి ఇచ్చింది. ఒక తోరాన్ని ఏమో లక్ష్మీదేవి అమ్మవారికి చీర, జాకెట్ తాంబూలంలో పెట్టి అమ్మవారికి సమర్పించింది.
ఇక వచ్చిన ముత్తైదులకు కూడా కుంకుమ బొట్టు పెట్టి అలాగే గంధం రాసి కాళ్ళకు పసుపు రాసింది. ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా అయితే ముత్తైదులు తాంబూలం అది ఇస్తూ ఉంటారండి. మేము పశ్చిమ గోదావరి వాళ్ళం కదా, అయితే ముందుగా అమ్మవారిలాగా భావిస్తూ మా అందరు కూడా బొట్టు పెట్టి గంధం బొట్టు పెట్టి చక్కగా కాళ్ళకు పసుపు అది రాసింది కదా కూర్చోబెట్టి అమ్మవారిగా భావిస్తూ ఆ ఆసనం అయితే ఇచ్చిందండి. ఆ తర్వాత నిండు బిందు నీళ్లతో తీసుకొని కొద్దిగా మూడు సార్లు అయితే నీళ్ళని వారపోయాలండి. అమ్మవార్లు వస్తున్నారు అన్నట్లుగా ఇలా నీళ్లు వారపోసి కొంచెం ధూపం చూపించి ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి జాయిటి మొక్క, రెండు తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, వక్క, అలాగే దక్షిణ సమేతంగా గాజులు అమ్మవారికి భావిస్తున్నట్లుగా ఇస్తూ రెండు అక్షింతలు ఇచ్చి అమ్మవారికి అయితే నమస్కరించుకుంటామండి. ఈ విధంగా అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే తాంబూలం అది ఇస్తూ ఉంటారు. అలాగే నానబెట్టిన శనగలు మూడు సార్లు ఇలా చెంగులోనే అంటే కొంగులోనే పోస్తూ నమస్కరించుకుంటారండి. ఇక తాంబూలం పట్టుకొని ఇచ్చిందమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వచ్చింది ఎవరో లక్ష్మీదేవి, కోరినమ్మ వరం, ఇస్తున్నమ్మ వరం అంటూ ఇక తాంబూలం అయితే ఒక్కొక్క ముత్తైదుకి ఇస్తూ ఉంటారండి. అయితే కొంచెం తడబడుతూ ఉంటాం కదండి, అందుకని అందరం కూడా కొంచెం ఇక్కడ నవ్వుతూ ఉన్నాము. మళ్ళీ మీకు తాంబూలం ఎవరైనా ముత్తైదుకి ఇచ్చినప్పుడు మీకు చెప్తానండి. అలాగే పిన్ని కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుందనమాట. అయితే ఫస్ట్ తాంబూలం మా బాబాయ్ వాళ్ళ అక్కండి, అంటే మా పిన్నికి ఆడపడుచు అవుతారు కదా, ముందు తాంబూలం ఆడపడుచుకి ఇస్తుందనమాట. ఆ తర్వాత మా అత్తగారు, అలాగే మా ఊళ్ళో వాళ్ళండి ఇద్దరు కూడా, పద్మ, ఆ తర్వాత చైతన్య అక్క, నేను, ఐదుగురు ముత్తైదులు మొత్తం. మీరు నా శారీ గమనించారా అండి? రాఖీ పండగకి మా తమ్ముడు పెట్టాడు కదా, అంటే మా పిన్ని బాబాయ్ వాళ్ళేనండి, కానీ రాఖీ కట్టింది మా తమ్ముడికే కదా, అందుకని మా తమ్ముడు పెట్టాడని చెప్తున్నాను. ఎన్ని సంవత్సరాల తర్వాత ఇప్పటికైతే రాఖీ కట్టడం కుదిరిందండి. ఇప్పటి వరకు నేను రాఖీ అయితే కట్టలేదు. ఆ వ్లాగ్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రాఖీ పండగకి మా తమ్ముడికి ఇన్ని సంవత్సరాల తర్వాత రాఖీ కడుతుంటే నా కళ్ళ ముందు నీళ్ళు ఆగలేదనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి మా తమ్ముడికైతే రాఖీ కట్టాను.
ఇంకా నువ్వు ఎడిట్ ఎన్నిసార్లు చేస్తావు?
అదే కదా కష్టం అక్క అవన్నీ.
మీ అమ్మతో చెప్పించాను నేను రివర్స్లో. కాదు, మీ అమ్మ చెప్పింది నాకు.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఇస్తున్నమ్మ వాయన.
తీసుకుంటున్నామ్మ వాయనం.
వచ్చింది ఎవరు?
వచ్చింది ఎవరు?
లక్ష్మీదేవి.
అడిగినమ్మ వరం.
అడిగినమ్మ వరం.
ఇస్తున్నానమ్మ వరం.
ఇప్పుడు అది వరం వచ్చింది కొత్తగా.
కాదమ్మా.
నువ్వు చైతన్య కరెక్ట్గా చెప్తుంది.
నీవే నీ తిరుపు, నీవే తిరుపు. అక్క నువ్వేం కరెక్ట్ చెప్పు అక్క.
అలాగే.
నేను చెప్పలేదా?
చెప్పారు మధ్య నా వాయిస్ వచ్చింది.
కానీ గొంతుకు ఎక్కడికో వెళ్ళిపోయింది.
గట్టిగాను పిన్ని కొంచెం.
ఇస్తున్నమ్మ వాయన.
ఆ.
నువ్వు కూడా పెట్టనే.
అమ్మ అప్పుడు కాదమ్మా నువ్వు
పద్మ.
తర్వాత
రే బాబు నువ్వు
ఇస్తున్నమ్మ వాయన.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వచ్చింది ఎవరు?
వచ్చింది ఎవరు?
మహాలక్ష్మి.
అడిగినమ్మ వరం.
అడిగిన అడిగినమ్మ వరం.
ఇస్తున్నానమ్మ వరం.
మీ పల్లవ కరెక్ట్గా చెప్పుద్ది.
ఐదుగురిలో నువ్వు ఉండాలి ఇప్పుడు, గట్టిగా చెప్పు వీడియో కేసు తీసి.
ఆవిడ చెప్పాలి ముందు.
అదే కదా బాగా చెప్పింది అక్క.
ఆన్సర్ చెప్తుంది ఆవిడ
అలా బాగా చెప్పారు ఫస్ట్.
ఆవిడ
మరి పెద్దది ఎందుకు ఇప్పుడు?
ఆ. దా, నాకు వీడియో లెంత్ అయిపోతుంది అక్కడ, నాకు లెంత్ అయిపోతుంది.
వీడియోలో కట్ చేసా మా మాటలు.
ఆ, అచ్చా అచ్చా, అస్సలు అది డైరెక్ట్ పెడతా.
డైరెక్ట్ పెట్టుకో, బాగోదు.
క్వశ్చన్లు అడగాలి అసలు ముందు.
ఆ.
ఇస్తున్నమ్మ ఆయన.
పుచ్చుకుంటే నమ్మ వాయినం. వచ్చింది ఎవరు?
వచ్చింది ఎవరా?
మహాలక్ష్మీదేవి. అడిగినమ్మ వరం.
అడిగిన అడిగిన అమ్మవారా?
ఇస్తున్నమ్మ వరం.
మీ అందరి మీద నేనే బాగా చెప్పాను, వీడియోలో చూసుకోండి.
మాట మాటకి వెళ్ళిపోతా.
పెట్టుకో, దండం పెట్టుకో.
అయిపోయిందా?
ఎంత భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినప్పటికీ, అలాగే ముత్తైదు తాంబూలం ఇచ్చినప్పటికీ కూడా భర్తకి అయితే ఇలా నమస్కారం అయితే చేసుకోవాలండి. మన వరలక్ష్మి వ్రతమే దీర్ఘ సుమంగళిగా కలకాలం ఉండాలని అమ్మవారికి నమస్కరించుకుని పూజలు చేస్తూ ఉంటాం కదా. అందుకని మా పిన్ని మా బాబాయ్కి కూడా ఇట్లా ఈ విధంగా నమస్కరించుకుందండి. ఇక అందరం కూడా ఒకసారి ఫోటోలు అవి దిగేసాము. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. పిన్ని ప్రసాదాలన్నీ చక్కగా ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. కవర్లు కవర్లు పట్టుకొని వెళ్తున్నాము. ఇక ఇదేనండి చిన్న బ్లాగ్, మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.